మూడుముళ్ల బంధం episode 470. Hello friends, story నచ్చితే తప్పకుండా కామెంట్ చేయండి. వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. విరాజ్ వసు చెవి దగ్గరికి వెళ్ళి, చాలా అంటే చాలా బాగా చేస్తావు బంగారం, నిజంగా నీ డాన్స్కి నేను ఫిదా అయిపోయాను అని చెప్పి వసు చెంపకి చిరుముద్ద ఇచ్చి అక్కడి నుండి స్పీడ్గా బయటికి వెళ్ళిపోతాడు. విరాజ్ తన బుగ్గపై ముద్దు పెట్టుకోగానే వసుధార ఒక్కసారిగా ఉలిక్కి పడుతుంది. కొంతసేపు షాక్లో ఉండిపోతుంది. ఇప్పుడు నిజంగా విరాజ్ సార్ నన్ను ముద్దు పెట్టుకున్నారు కదా, ఇదైతే కన్ఫర్మ్ అని వసుధార అనుకుని, ఇదేంటి విరాజ్ సార్ మొబైల్ వదిలేసి వెళ్ళిపోయారు అని అనుకుంటుండగానే విరాజ్ మళ్ళీ వెనక్కి వచ్చి తన మొబైల్ తీసుకుని వసు మొబైల్లో ఆన్ చేసిన వీడియో రికార్డర్ ఆఫ్ చేసేసి మొబైల్ పక్కన పెట్టేసి వసుధార చేతిని పట్టుకుని హాల్లోకి తీసుకుని వెళ్ళిపోతాడు. డాన్స్ ప్రాక్టీస్కి అందరూ రెడీగా ఉంటారు. ఇంతలో అదే టైంకి ఆర్యన్, ప్రీతి కూడా వస్తారు. వాళ్ళతో పాటు వాళ్ళ అత్తయ్య పాపని తీసుకుని వస్తుంది. వైష్ణవి ప్రీతి దగ్గరికి వెళ్ళి, వచ్చారా వదినా అని అనగానే, నువ్వు రమ్మని చెప్పిన తర్వాత రాకుండా ఎలా ఉంటాను వైషు అని ప్రీతి నవ్వుతూ అంటుంది. సరే అయితే మీరు ఇటు రండి, పాపని రూమ్లో పడుకోబెట్టండి అని చెప్పి వైష్ణవి ప్రీతి వాళ్ళ అత్తయ్య గారిని ఒక రూమ్ దగ్గరికి తీసుకుని వెళ్ళి రూమ్ చూపిస్తుంది. ఇంతలో విరాజ్ వస్తారా కూడా స్టెప్స్ మీద నుంచి దిగుతూ కిందికి వస్తూ ఉంటారు. వైష్ణవి వాళ్ళిద్దరినీ చూసి విక్రమ్తో జంట బాగున్నారు కదా అని నవ్వుతుంది. విక్రమ్ కూడా వాళ్ళిద్దరి వైపు చూసి అవును అని అంటాడు. ఇంకా అందరూ ఎవరి పొజిషన్కి వాళ్ళు వచ్చేస్తారు. అక్కడికి వచ్చిన డాన్స్ మాస్టర్ వాళ్ళు ఏ సాంగ్ సెలెక్ట్ చేసుకున్నారో కనుక్కొని దానికి తగ్గట్టుగా ప్రతి జంటకి స్టెప్స్ చూపిస్తూ ఉంటారు. అరుణ్ గుప్తా గారు చంద్రమోహన్ గారి దగ్గరికి వచ్చి, ఇలా ఒక్కొక్కరు సింగిల్గా కాకుండా ఏదైనా ఫ్యామిలీ సాంగ్ సెలెక్ట్ చేసుకుందాము, చంద్రమోహన్ గారు ఏమంటారు అని అనగానే, తప్పకుండా అలా అయితే ఒక సాంగ్లోనే అందరూ కంప్లీట్ చేయొచ్చు అని పెద్దవాళ్ళందరూ మాట్లాడుకుని అదే విషయం డాన్స్ మాస్టర్తో చెప్తారు. అలా వాళ్ళందరూ ఒక ఫ్యామిలీ గ్రూప్ సాంగ్ సెలెక్ట్ చేసుకుని దానికి తగ్గట్టుగా డాన్స్ మూమెంట్స్ అనేవి డాన్స్ మాస్టర్ దగ్గర నేర్చుకుని ఒక పక్కన ప్రాక్టీస్ చేస్తూ ఉంటారు. మిగిలిన వాళ్ళకు కూడా డాన్సు ప్రాక్టీస్ చేస్తూనే ఉంటారు. వైష్ణవి విక్రమాదిత్య, విరాజ్ వస్తారా, నిత్య సంతోష్, తరుణ్ ప్రియ, ప్రీతి ఆర్యన్ ఇలా అందరూ కూడా తమ డాన్స్ ప్రాక్టీస్ చేస్తూ ఉంటారు. ఆర్యన్కి ప్రీతి తనతో డాన్స్ చేస్తూ ఉంటే మనసులో చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ప్రీతికి కూడా మొదటిసారి ఆర్యన్తో కలిసి డాన్స్ చేస్తుంటే ఏదో తెలియని ఫీలింగ్ కలుగుతుంటే అలాగే ఆర్యన్తో నెమ్మదిగా తను వేసే స్టెప్స్కి ప్రీతి కూడా జోడీ కడుతుంది. ఇంకా ప్రియ తరుణ్ణి తిట్టుకుంటూ తరుణ్తో డాన్స్ చేస్తూ ఉంటుంది. నిత్య మాత్రం ప్రతిసారి కావాలనే సంతోష్ కాలుని తొక్కుతూ సంతోష్కి కోపం తెప్పిస్తూ ఉంటుంది. సంతోష్ చుట్టూ చాలామంది ఉన్నారని ఆలోచించి నిత్య చేసే ప్రతి పనిని చాలా ఓపికగా భరిస్తూ ఉంటాడు.
కానీ నిత్య కావాలని ప్రతిసారి సంతోష్ని ఇబ్బంది పెడుతూనే ఉంటుంది తన డాన్స్ వల్ల. ఇంకా సంతోష్ నిత్యకి దగ్గరగా వచ్చి ఒక్కసారిగా తన నడుము దగ్గర చేతులు వేసి దగ్గరికి లాక్కుని ఇంకొక చేతిని తన షోల్డర్పై వేసి నిత్య వైపు చూస్తూ ఉంటాడు. ఎప్పుడైతే సంతోష్ తన నడుముపై చేతిని వేసి దగ్గరికి లాక్కున్నాడో నిత్య ఆశ్చర్యంగా సంతోష్ వైపు చూసి, ఎక్కువ చేస్తున్నావేంటి, మర్యాదగా ముందు చెయ్యి తీయి అని కోపంగా అంటుంది. అచ్చా, ఇది కూడా డాన్స్లో ఒక స్టెప్పు, మాట్లాడకుండా నాతో పాటు కలిసి చెయ్యి అని అంటుంటే నిత్యాకి సంతోష్ చెయ్యి తన నడుముపై ఉండడం ఇబ్బందిగా అనిపిస్తుంది. చూడు, నేను నిన్ను ఇబ్బంది పెట్టను, కానీ ముందు నన్ను వదులు అని నెమ్మదిగా అంటుంది. సంతోష్ నవ్వుతూ, అలారా దారికి, ఇంకొకసారి నన్ను కావాలని ఇబ్బంది పెట్టావంటే ఈసారి వేరేగా ట్రీట్మెంట్ చేస్తాను అని అనేసరికి వీడికి బాగా ఎక్కువైంది, కావాలని చేస్తున్నాడు అని నిత్య మనసులో అనుకుని, నేనేమి నిన్ను ఇబ్బంది పెట్టను, నార్మల్గా డాన్స్ చేద్దాము అని అంటుంది. అయితే ఓకే అని చెప్పి సంతోష్ నిత్య నడుముపై ఉన్న తన చేతిని తీసేస్తాడు. నిత్య అప్పుడు గట్టిగా ఊపిరి పీల్చుకుని వదిలి ఇప్పుడు ప్రశాంతంగా ఉంది అని మనసులో అనుకుని సంతోష్తో కలిసి డాన్స్ ప్రాక్టీస్ చేస్తూ ఉంటుంది. విరాజ్ వసుధారతో ఒక 2 minutes dance చేసి తనని వదిలేసి వెళ్ళి సోఫాలో కూర్చుంటాడు. వసుధారకి ఏమీ అర్థం కాక విరాజ్ దగ్గరికి వెళ్ళి అడగగానే, నీకు డాన్స్ బాగా వచ్చు కదా, ఇంకెందుకు ప్రాక్టీస్ చేయడం? ఇందాక నేను డాన్స్ చేసినప్పుడు నువ్వు ఎలాగైతే నాకు తగ్గట్టుగా డాన్స్ చేసావో అలాగే సంగీత్లో కూడా చెయ్యి, ఇప్పుడు నాకు డాన్స్ చేసే ఇంట్రెస్ట్ లేదు అని అంటాడు. అబ్బా, ఎక్కడ దొరికావయ్యా నాకు నువ్వు అని వసుధార మనసులో అనుకుంటూ ఇంక చేసేది ఏమీ లేక విరాజ్ పక్కన కూర్చుంటుంది. విక్రమ్కి డాన్స్ వచ్చినా కూడా వైష్ణవి దగ్గర తనకి డాన్స్ రానట్టు కావాలనే స్టెప్స్ అన్నీ రాంగ్ వేస్తూ ఉంటాడు. వైష్ణవి ఎన్నిసార్లు చెప్పినా కూడా వైష్ణవి ఒక స్టెప్ వేస్తుంటే విక్రమ్ ఇంకొక స్టెప్ వేసేసరికి వైష్ణవికి కోపం వచ్చి విక్రమ్ వైపు చూసి, అసలు నీకు కొంచెం కూడా డాన్స్ రాదా, ఇలా చేస్తున్నావేంటి విక్కీ అని అంటుంది. నేను నీకు ముందే చెప్పాను కదా వైషు, నాకు డాన్స్ రాదని, నా డాన్స్ ఇలాగే ఉంటుంది, ఏం చేయను అని విక్రమ్ ఇన్నోసెంట్ ఫేస్ పెట్టుకుని చెప్తాడు. అబ్బా, నీ డాన్స్ ఇలా ఉంటుంది అంటే అసలు నిన్ను అడిగేదాన్ని కాదు, మరీ ఒక స్టెప్ కూడా కరెక్ట్గా వేయడం లేదు, ఇలా అయితే ఈవినింగ్ మన సంగీత్లో ఎలా ప్రాక్టీస్ చేస్తాము అని వైష్ణవి ఫేసు నీరసంగా పెట్టుకుని చెప్తుంది. విక్రమ్ నవ్వుతూ, ఏం చేయను, నేను ఎప్పుడూ డాన్స్ చేయలేదు, పోనీ నువ్వు ఒక్కదానివే డాన్స్ చెయ్యి అని విక్రమ్ అంటుంటే, చెత్తగా ఉంటుంది నేను ఒక్కదాన్ని డాన్స్ చేస్తే, నీతో డాన్స్ చేయాలనే కదా నేను అనుకుంటున్నాను, ఇప్పుడేమీ అవసరం లేదు, నేను కూడా డాన్స్ చేయను, వదిలేసాయి అని వైష్ణవి విక్రమ్ నుండి వెళ్ళిపోతుంటే విక్రమ్ వైష్ణవి చేతిని పట్టుకుని ఒక్కసారిగా దగ్గరికి లాక్కుంటాడు.
వైష్ణవి అర్థం కాక విక్రమ్ వైపు చూస్తుంటే విక్రమ్ మాత్రం వైష్ణవి చేతిని పట్టుకుని డాన్స్ చేస్తూ ఉంటే వైష్ణవి షాక్గా కళ్ళు పెద్దవి చేసుకుని విక్రమ్ వైపు చూస్తూ ఉంటుంది. విక్రమ్ వైష్ణవిని తనకి అనుగుణంగా తిప్పుతూ ఉంటే వైష్ణవి కూడా ఒక బొమ్మ తిరుగుతున్నట్టు విక్రమ్ ఎలా తిప్పితే అలా స్ప్రింగులాగా తిరుగుతూ విక్రమ్తో పాటు డాన్స్ చేస్తూ ఉంటుంది. వీళ్ళిద్దరినీ చూస్తున్న వసుధార విరాజ్ వైపు చూసి, విక్రమ్ సార్ చాలా బాగా డాన్స్ చేస్తున్నారు కదా విరాజ్ సార్ అని అనగానే విరాజ్ కూడా నవ్వుతూ అవును అని చెప్పి మళ్ళీ తన మొబైల్ చూస్తూ ఉంటే అసలు ఇతను మనిషేనా లేకపోతే ఏదైనా గ్రహం నుండి వచ్చిన గ్రహాంతర వాసన? అంత చక్కగా వైష్ణవి అక్క విక్రమ్ సార్ డాన్స్ చేస్తుంటే చూడటం మానేసి ఆ కళ్ళు ఫోన్లో పెట్టుకుని కూర్చున్నాడు. ఏంటో ఈ మనిషి అని వసుధార మనసులో అనుకుంటే, హలో వాళ్ళు చేసేది ప్రాక్టీస్ మాత్రమే, ఈవినింగ్ ఎలాగో సంగీత్లో చేస్తారు కదా అప్పుడు చూస్తాన్లే అని మొబైల్ నుండి చూపు తిప్పకుండానే అంటాడు విరాజ్. బాబాయ్ నేను మనసులో కూడా మాట్లాడుకోకూడదా ఏంటి? నా మనసులో మాటలు కూడా ఈయనకి తెలిసిపోతున్నాయా అని వస్తారా అంటుంటే, నువ్వు మనసులో అనుకుంటే అనుకో, ఇలా పైకి అంటే నాకేంటి, చుట్టూ ఉన్న అందరికీ కూడా వినిపిస్తుంది అని చెప్పి వసుధార తలపై చిన్నగా కొట్టి అక్కడి నుండి తన రూంలోకి వెళ్ళిపోతాడు విరాజ్. అంటే నేను మనసులో అనుకోకుండా పైకి అనేసానా అని వెళ్తున్న విరాజ్ వైపు ఆశ్చర్యంగా చూస్తూ ఉంటుంది వసుధార. పాపం వసుధారకి విరాజ్ తన మొబైల్లో వీడియో రికార్డర్ చేశాడని తెలీదు. మరి విరాజ్ వసు డాన్స్ చూడడానికి వీడియో ఆన్ చేస్తే నెక్స్ట్ పార్ట్లో ఏం జరుగుతుందో చూద్దాం. స్టోరీలను తప్పకుండా కామెంట్ చేయండి. మీరు త్వరగా కామెంట్ చేస్తే నెక్స్ట్ పార్ట్ కూడా ఈ రోజే పెడతాను.